హాయ్ అండి, అమ్మమ్మ చేతి వంటకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరో వీడియోతో మీ ముందుకు వస్తున్నాను. రాగి సంగటి మటన్ తలకాయ కూర అండి. అది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను 1 ఇంచు దాల్చిన చెక్క, 4 యాలకులు, 4 లవంగాలు, 2 బిర్యానీ ఆకులు తీసుకున్నానండి. వాటిని వేసుకున్నాను. అవి వేగిన తర్వాత 4 ఉల్లిపాయలు తీసుకున్నానండి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వాటిని వేసుకుంటున్నాను. 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. వాటిని మధ్యలో చీల్చుకున్నాను. వాటిని వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం ఇలా కలుపుకోవాలి. ఉల్లిపాయలు మగ్గడం కోసం 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని మూత పెట్టుకొని కొద్దిసేపు మగ్గనిచ్చుకోవాలి. ఉల్లిపాయలు అయితే గోల్డెన్ షేడ్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయినాయి. మాంసం అయితే ఇట్లా క్లీన్ చేసుకోవాలండి, బాగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న దాన్ని నేను ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదా, అందులో వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. నేను హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. ఆ పసుపు మాంసానికి పట్టేటట్టుగా మళ్ళీ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి కొద్దిసేపు మగ్గనిచ్చుకోవాలండి. ఇప్పుడు పసుపులో మగ్గిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. మూత పెట్టి కొద్దిసేపు మగ్గనిచ్చుకుందామండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మగ్గిన తర్వాత నేను 4 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా మగ్గుతూ ఉన్నప్పుడే నేను ఒక పెద్ద నిమ్మపండు సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను. దాని గుజ్జు వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి.
కలుపుకున్న దాంట్లో నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. వేసుకొని మొత్తం ఇలా కలుపుకొని కుక్కర్ పెట్టుకోవాలి. మీరు కుక్కర్ పెట్టుకునే ముందే సాల్ట్ చూసుకోండి, సరిపోకపోతే ఒకసారి వేసుకొని కుక్కర్ మూత పెట్టుకోండి. నేను కుక్కర్ మూత పెట్టుకొని 8 విజిల్స్ వేయించుకుంటున్నానండి. ఇలా విజిల్స్ అయిపోయిన తర్వాత కూర అయితే ఇలా ఉడికిపోయిందండి. నేను ఇందులో 2 రబ్బలు కరివేపాకు వేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా తరుక్కున్నది వేసుకున్నాను. వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా వేసుకున్నానండి. వేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. అంతేనండి, వేడివేడిగా గుమగుమలాడే మటన్ తలకాయ కూర రెడీ అయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాము. ఈ మటన్ కర్రీని రాగి సంగటితో తింటే చాలా బాగుంటుందండి. నేను రాగి సంగటి చూపించలేదు కానీ నేను చేశాను. దీన్ని ఇప్పుడు రాగి సంగటితో సర్వ్ చేసుకుందాము. ఇంతవరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి.
Please subscribe Ammamma Cheti Vanta.